ప్రీవియస్ వీడియోలో దుర్యోధనుడు తన సైన్యం ఎంత పెద్దదైనా పాండవుల సైన్యం చిన్నదైనా అది బలంగా ఉందని చెప్పాడు కదా. అతనిలో ఉన్న భయం అతన్ని ఏం చేయించిందో తెలుసా? చివరికి అతను తన సైన్యానికి ఒక ఆశ్చర్యకరమైన ఆజ్ఞ ఇచ్చాడు. ఈరోజు మనం భగవద్గీతలో మొదటి అధ్యాయంలో ఉన్న 11వ శ్లోకం గురించి తెలుసుకోబోతున్నాం. Welcome to Hindu Sanatana Dharmam. ఇక్కడ మన సనాతన ధర్మం యొక్క గొప్ప కథలు, ఆధ్యాత్మిక జ్ఞానం గురించి మీతో పంచుకుంటాం. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి and hit that bell icon so you never miss an update. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దామా? సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్పిన 11వ శ్లోకం ఇది. అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. దుర్యోధనుడు తన సైన్యానికి ఇలా ఆజ్ఞాపించాడు. మన సైన్యం వ్యూహాత్మకంగా నిలిచి ఉంది. సైన్యంలో ఎవరి స్థానంలో వారు నిలబడి ఉన్నారు. కానీ మీరందరూ సైన్యం మొత్తము ఒక్కటిగా ఒకే బాధ్యత తీసుకోవాలి. ఆ బాధ్యత ఏంటంటే భీష్ముడిని రక్షించడం అని చెబుతున్నాడు. ఎందుకంటే దుర్యోధనుడికి బాగా తెలుసు, తన సైన్యానికి హృదయం, తన సైన్యానికి బలం, తన సైన్యానికి జీవం అన్నీ భీష్మ పితామహుడే. భీష్ముడు ఉన్నంత వరకు తనకు ధైర్యంగా ఉంటుంది. భీష్ముడు పడిపోయిన వెంటనే తన సైన్యం గాలిలో ఎగిరే ఆకుల్లా చెల్లాచెదురవుతుంది అని తెలుసు. అతని మాటలు వింటే ఆశ్చర్యంగా ఉంటుంది. ఒకవైపు తన సైన్యం చాలా పెద్దదని, అందులో కర్ణుడు, కృపాచార్యుడు లాంటి గొప్ప వీరులు ఉన్నారని చెప్పినవాడు ఇప్పుడు సైన్యం మొత్తాన్ని ఒకే వ్యక్తిని కాపాడమని చెబుతున్నాడు.